గత ముప్పై సంవత్సరాల నుండి నేను సంతానలేమి సమస్యలు, అంగస్తంభన సమస్య, sheegra skalanam సమస్య, అంగం సైజ్ని బట్టి కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలకు చూస్తుంటానండి. చక్కటి పరిష్కారం మీకు ఉంటుంది. ఇవాళ టాపిక్ వచ్చేసి వీర్యము. ఒక్కసారి మనం భార్యతో కలిస్తే ఎంత వీర్యం బయటికి రావాలంటే two M L to five M L బయటికి రావాలి. ఆరోగ్యంగా ఉన్నాం అనుకోండి ఐదు ఎంఎల్ బయటకు వస్తుంది. మనకు అంత ఆరోగ్యం లేదనుకోండి రెండు ఎంఎల్ అయినా రావాలి. One M L one point five five M L వస్తే మీకు సమస్య ఉన్నట్టే. వీర్యం క్వాంటిటీ తగ్గిపోయింది అనుకోండి, బిలో వన్ ఎంఎల్ ఉందనుకోండి, దానికి హైపోస్పర్మియా అంటారు దానికి. యునాని సైన్స్ ఏం చెప్తుందంటే వీర్యం క్వాంటిటీ అంటే తగ్గిపోయింది, మోతాదు తగ్గిపోయింది అంటే మీలో మగతనం, మగశక్తి తగ్గుతుంది. వీర్యం పల్సగైపోయినా, చిక్కదనం కోల్పోయినా, వీర్యం మోతాదు తగ్గిపోయినా మీలో మగతనం తగ్గుతుంది. యునాని చెప్తుందండి, యునాని సైన్స్ చెప్తుంది. మగతనం తగ్గినా వీర్యం తగ్గుతుంది, వీర్యం తగ్గినా కూడా మగతనం తగ్గిపోతుంది. వీర్యం క్వాలిటీ క్వాంటిటీ బాగుండాలి. ఇక్కడ వీర్యం ఎందుకు తగ్గుతుంది? ఇప్పుడు వీర్యం తగ్గడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. వీర్యం తగ్గడానికి కారణాలు ఏంటంటే చాలా రోజులు కొందరు సెక్స్ చేయకపోవడం వల్ల కూడా వీర్యం తగ్గుతుంటుంది. కొందరికి అతిగా హస్తప్రయోగం చేసినా కూడా వీర్యం తగ్గుతుంది. కొందరికి మన ఇప్పుడు ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి అనుకోండి, ప్రాస్టేట్లో ఇన్ఫెక్షన్ ఉంది, సెమినల్ వెజికల్స్లో ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, కొందరికి బ్లాడర్లో సిస్టైటిస్ అయిపోయింది, ఇన్ఫెక్షన్తో నిండి ఉంది, లేకుంటే కొన్ని సుఖ వ్యాధుల వల్ల ఎస్టీడీస్ కొన్ని ఉండటం వల్ల దానివల్ల కూడా వీర్యం క్వాలిటీ, క్వాంటిటీ, విస్కాసిటీ అన్నీ తగ్గుతాయి. మన దగ్గర చాలామంది వస్తారు, వీరి మన భార్యతో సెక్స్ చేస్తే వీర్యంలో మంట సార్, వీర్యం వస్తున్నప్పుడు మంటలేస్తుంది సార్, ఇద్దరు కలిసి భార్యతో కలిస్తే భార్యకు కూడా మంటలేస్తుంది సార్. సుఖ వ్యాధులు ఇవి. ఇప్పుడు వీర్యం వైట్గా ఉండాలి, దాంట్లో కొంచెం కలర్ మారినా కొంచెం ఇబ్బందులు ఉన్నట్టే, కొంచెం రెడ్డిష్ కలర్ వస్తున్నా, ఎల్లో కలర్ వస్తున్నా దాంట్లో ఇన్ఫెక్షన్ ఉన్నట్టే. అందుకోసం వీర్యం ఎలా ఉందని చూసి ఇతను మగతనం ఎంత ఉంటుంది, మగతనం ఎలా ఉంటుందని యునాని దానికి డయాగ్నోస్ చేసే కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు మనం చాలామంది చెప్తుంటారు మా దగ్గర, సార్ నేను నాకు నైట్ ఫాల్ అయిపోయినా లేకుంటే హస్తప్రయోగం చేసి ఈ వీర్యం తీసినా కూడా చాలా తక్కువ వస్తుంది, చాలా పల్చగా ఉంటుంది సార్ అంటారు. వాళ్ళకి సెక్జువల్ ప్రాబ్లం, అంగస్తంభన సమస్య ఉంటుంది. ఇప్పుడు అమ్మాయితో మాట్లాడుతున్నారు అనుకోండి, వీర్యం రెండు మూడు చుక్కలు బయటికి వచ్చేస్తుంది, అది ప్రీకమ్ అంటారు దానికి. అతిగా హస్తప్రయోగం, భూతు సినిమాలు చూసే వాళ్ళకు ఆ సమస్య పట్టుకుంటుంది. Excess secretion of Cowper glands, over secretion అవుతుంది. అలాగే కొందరు నైట్ ఫాల్ లేకపోతే పడుకునేటప్పుడు భూత సినిమాలు చూస్తుంటారు, వాళ్ళు పడుకుంటారు, వాళ్ళకు బాగా నైట్ పడుకోగానే నైట్ నైట్ ఫాల్ అవుతుంటారు, ఎక్సెస్ నైట్. వారానికి రెండు సార్లు అయితే నార్మల్, నెలకి ఎనిమిది సార్లు నైట్లో వెళ్ళిపోవటం అంటే వీర్యం నార్మల్. వారానికి ఐదారు సార్లు వెళ్ళిపోతుంది అనుకోండి, అది అబ్నార్మల్, అది డిసీజ్, అది వ్యాధి, దానికి ట్రీట్మెంట్ అవసరం ఉంటుందమ్మా. ఎక్సెస్ నైట్ ఫాల్ అయినా, అమ్మాయితో మాట్లాడినా బయట వీర్యం బయటకు వస్తున్న రెండు మూడు చుక్కలు, లేదా కొందరికి యూరిన్ పోయినప్పుడు యూరిన్ ద్వారా వీర్యం బయటకు పోతుంటుంది, దానికి స్పర్మెచూరియా అంటారు.
అది కూడా దానివల్ల కూడా మీకు అంగస్తంభన సమస్య రావచ్చు. దానివల్ల కూడా కొన్ని సిమన్ డిసీజ్ రా అంటే సిమన్ క్వాంటిటీ క్వాలిటీ పాడవచ్చు. సంతాన వైల వైఫల్య సమస్య కూడా రావచ్చు. దానివల్ల కూడా మీకు వీర్యం సిమన్తో సంబంధించిన ఏ సమస్య ఉన్నా, మీ క్వాంటిటీ తగ్గినా క్వాలిటీ తగ్గినా, దాంట్లో ఏమైనా ఇన్ఫెక్షన్ వస్తున్నా, ఇన్ఫెక్షన్ వచ్చేసినా, ఒకవేళ దాంట్లో కణాలు తగ్గినా, కణాలు కణాల కదలిక మార్ఫాలజీ తగ్గినా మీరు నాతో సంప్రదించవచ్చు. ఇంటర్నేషనల్లో ఉన్న అంటే విదేశాల్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాతో సంప్రదించవచ్చు. మన ఇండియాలో ఎమూలాన ఉన్న ఈ నెంబర్స్కు సంప్రదించి మీరు నాతో మాట్లాడి మందులు కూడా తెప్పించుకోవచ్చు. లేదా దగ్గరలో ఉన్నారనుకోండి నాకు అందుబాటులో, నేను మీకు అందుబాటులో సదా మీ సేవలో ఉంటాను. మీరు నాకు సంప్రదించి మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.